నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు ఉత్తన్న మేడం.
ఏం చేస్తుంటారండి?
నేను మామూలుగా వ్యవసాయం చేస్తుంటాను. మాది ఒక ఒకే పాప, చదువుకుంటుంది పాప.
ఎంతమంది పిల్లలండి? చదువుకుంటున్నారా? ఏం చదువుతుందండి?
పాప ఇంటర్ అయిపోయింది మేడం.
విద్యా దీవెన పడిందండి?
అంటే ఇప్పుడు జాబ్ చేస్తుంది మేడం, జాబ్ చేస్తుంది.
అమ్మఒడి. జాబ్ చేస్తున్నావా?
మాది కడప డిస్టిక్, పులివెందుల నియోజకవర్గం, చక్రాయపేట మండలం. మాది మారుమూల ప్రాంతం చిలేకంపల్లె. మాది ఎస్సీ కాలనీ మేడం. ఈరోజు మా ఎస్సీ వాళ్లకు మాకు పిలుపు వచ్చింది మేడం, ఇట్లా విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ ఉంది అని చెప్పగానే మాకు ఎంతో ఆనందం అయిపోయింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర్ సారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా గెలిచినాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మాకు అనేక పథకాలు బీదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల అనేక మేలులు, సంక్షేమ పథకాలు ఇంటింటికి. ఇప్పుడైతే మన ముఖ్యమంత్రి వర్యులు జగన్ సార్ పెట్టిన పథకాల్లో ఏవైతే ఉన్నాయో నవరత్నాల్లో అన్నిటిని కూడా ప్రజల ముందుకు వెళ్ళి ఇంటింటికి ప్రతి ఒక్క పథకం అయితేనేమి, ఎవరైతే అర్హులకు అర్హులై ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఈ పొద్దు అందరికీ అందుతూ ఉన్నాయి. అందరూ సుభిక్షంగా ప్రజలంతా బాగా ఉండారు. కానీ మా మండలం నుంచి మేము చాలామంది వచ్చాం మేడం. ఇప్పుడే మేము అక్కడ విగ్రహం చూసాము. అయితే చాలా అతి పెద్ద విగ్రహము, ఏ ప్రపంచంలోనే పెద్ద విగ్రహము, ఎవరూ చేయలేనంత సాహసము ఇప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఈ యొక్క విజయవాడలో ఈ యొక్క ఈ విగ్రహాన్ని నిలబెట్టడము, తలపెట్టడము, అనేకులు చూడడానికి బలహు బలు బడుగు బలహీన వర్గాలు అనేక మంది ఇక్కడ రావడము చాలా ఆనందకరంగా, సంతోషకరంగా ప్రజలు ఎంతో చూసిన వాళ్ళ నుంచి వాళ్ళకి ఆనందం, ఒక ఉత్సాహం అనేది ఇప్పుడు కలిగింది మేడం.
ప్రపంచంలోనే అతి పెద్ద విగ్రహం అంట మరి. ఎలా ఉంది అసలు ఆ విగ్రహాన్ని చూడగానే మీకు ఏమనిపించిందండి?
మేము చూస్తానే ఇటువంటి విగ్రహం మా జీవితంలో మేము చూస్తామో చూడలేమా, ఇంతమంది ముఖ్యమంత్రులు మారిపోయినారు, ఇంతమంది ప్రధానమంత్రులు మారిపోయినారు, కానీ ఇప్పుడున్న ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంత సాహసాన్ని చేసి ఇంత విగ్రహాన్ని నిలబెట్టడం అంటే మాకు చాలా ఆనందకరంగా ఉంది మేడం.
మరి కేవలం ఒక సామాజిక వర్గం ఓట్ల కోసమే ఈ విగ్రహాన్ని నిలబెట్టారని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి కదండి.
లేదు మేడం, అది అపోహలు మేడం, అంతే అంతవరకే. కానీ ఇది చూస్తే తెలుస్తుంది మేడం. అపోహలు చేసేవాళ్ళు ఉండారు, ఇతరులు ఉండారు, కానీ వాళ్ళ మాటలు ఇప్పుడు ఇక్కడ చూసిన వాళ్ళు ఇంకా ఇండ్లకు పోయి కూడా పది మందికి చెప్పే ఆస్కారం కూడా ఉంది మేడం, ఉండాలి ఈ విషయంలో చూసేదానికి కూడా.
రాబోయే తరాలకి అంబేద్కర్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పే లే చెప్పే పని లేకోకుండా ఇక్కడికి వస్తే తెలిసిపోయింది అంటారు ఇది చూడగానే?
తెలిసిపోతుంది మేడం, తెలిసిపోతుంది. ఇక్కడ వచ్చి చూస్తే, ఇక్కడ ఉన్న అంబేద్కర్ చూస్తే ఇక్కడ వచ్చిన బలహీన వర్గాలు అంటే చిన్న కులాల వారు, చిన్న జాతుల వారు అనేకులు ఇది చూస్తానే ఇంకా ఇంకా పది మందికి చెప్పాలని ఒక ఆ తృప్తి, ఒక ఆనందం కూడా వాళ్ళలో వస్తుంది మేడం. ఒకవేళ ఒకవేళ వాళ్ళు ఇది చూసినంత మాత్రమే కాకుండా పల్లెలకు పోయినా కూడా వాళ్ళు తిరిగి మనం పది మందికి చెప్పాలా, మేము పోయి చూసి వచ్చినాము, మీరు కూడా ఎప్పుడైనా అవకాశం ఉంటే ఎప్పుడైనా విజయవాడ పోయినప్పుడు మీరు కూడా చూసిరాండి, మనకు మన అగ్రవర్ణ కులాలకు ఏదైతే డాక్టర్ అంబేద్కర్ మన రాజ్యాంగం రాసి పెట్టినాడో అదే ప్రకారంగా మనం ఆయన్ను ఈరోజు కూడా తలుచుకుంటూ మనము చూడాలా అనే ఉద్దేశము ఉంది మేడం.
మరి అంబేద్కర్ గారు అంటేనే చాలా విలువలు, ఆయన ఆయన సంకల్పాలు, అసలు ఆయన బాటలో జగన్ గారు నడుస్తున్నారా?
నడుస్తున్నాడు మేడం, నడుస్తున్నాడు. ఈరోజు నడుస్తున్నాడు కాబట్టి ఈ పొద్దు ఇంత విగ్రహాన్ని నిలబెట్టడం అంటే అది చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన కర్మ మేడం అది.
ఆయన ఆయన ఆశయాలకు అనుకూలంగా ఆయన కూడా పనులు చేస్తున్నారు అసలు ప్రజలకి?
చేస్తాను మేడం, చేస్తాడు చేస్తున్నాడు చేస్తాడు.
మరి అసలు పేదలకి పేదలకి అసలు బడుగు బలహీన వర్గాలకి అసలు మేలే జరగట్లేదు ఈ ప్రభుత్వంలో అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
లేదు మేడం, ఇప్పుడు మేము చూస్తున్నాము. ఇప్పుడు మా మిస్సెస్ వచ్చి ఒక సర్పంచి, ఏ ఒక్కరికి అర్హులై ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే దానికి సచివాలయాల్లో కూడా వాళ్ళకి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా మా దగ్గరికి వచ్చినా కూడా పలాని విషయంలో పలాని మీరు చేసుకోవచ్చు, మీరు అర్హులు, ఆ పథకం మీకు అందుతుందని కూడా మేము వాళ్ళకి చాలా మందికి మేము చెప్పడం జరిగింది. వాళ్ళకి చేసి ఆ పనులు చేసి చూపించడం కూడా జరిగింది మేడం.
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
లేదు మేడం, అది ఎందుకంటే ఇప్పుడు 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 ఏమైందంటే మేడం, ఇప్పుడు ఏమైందంటే ఆ పథకాలు ఇచ్చేదానివల్ల ఇప్పుడు చాలామంది ప్రజలు ఆనందంగా సంతోషంగా తన కుటుంబం పోషణ కూడా ఇబ్బంది పడకుండా ఇబ్బంది పడకుండా ముందు ఇట్లా లేదు కదా, ఒక రైతుకు పోతే పని చేస్తేనే మేము తినాలా, ఆ మనిషి సాయంకాలం వరకు పని చేస్తే రెండు వందలు నూట యాభై కూలిస్తాడు. ఈరోజు ఆ పథకాలు వచ్చేదానివల్ల అనేకులు చాలా సంతోషంగా ఆ పిల్లలు, ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు ఈ పథకం ద్వారా కూడా కొద్ది రోజులు వాళ్ళు అప్పు చేసుకోకుండా కూడా జీవనం చేసే పరిస్థితులు ఉన్నాయి మేడం.
మరి అసలు ఈయన వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అసలు అభివృద్ధి చేయట్లేదు, పిల్లలకి ఉద్యో రాబోయే తరాలు ఇప్పుడు చదువుకుంటున్నారు కరెక్టే, కానీ తర్వాత ఉద్యోగాలు చేసుకోవాలంటే కంపెనీలు లేవు. ఈయన వచ్చిన తర్వాత అసలు అభివృద్ధి జరగట్లేదు, అంటే ఏపీ రాష్ట్రం మొత్తం అడుక్కు తినే పరిస్థితి వచ్చింది, వలస వెళ్ళిపోవాల్సి వస్తుంది ప్రజలంతా అని చెప్పేసి కూడా అంటున్నారు కదా ప్రతిపక్షాలు.
లేదు మేడం, ఇప్పుడు రాజశేఖర్ సార్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద సిటీలలో ఇంజనీరింగ్ చేస్తూ కూడా వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇప్పుడు బీటెక్లు చేసి కూడా వాళ్ళు చాలా మంది ఇప్పుడు మేము చూస్తూ ఉన్నాం. మేము ఆ రోజు రాజశేఖర్ సార్ పెట్టిన బిచ్చా ఈరోజు మేము ఆ జాబ్ చేసుకుంటున్నాము, ఈరోజు నలభై వేలు యాభై వేలు అరవై వేలు లక్ష రూపాయలు కూడా మేము సంపాదించుకుంటున్నాము అనే ఉద్దేశంతో ఇప్పుడు కూడా జగన్ సార్ కూడా పెట్టింటాడు అన్ని పథకాలు వాళ్ళకు కూడా.
ఆయన ఈ పథకాలు పెట్టేది ఏముంది, ఈ విద్యా దీవెన ఇవన్నీ గతంలో కూడా ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు. ఆయన ఆయన పెట్టిన పథకాలను ఈయన పేరు మార్చి ఇస్తున్నారు తప్ప కొత్తగా పెట్టిన పథకాలు ఏం లేవని ప్రతిపక్షాలు అంటున్నారు కదండి.
లేదు మేడం, అట్లా అట్లయితే లేదు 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 అట్లయితే లేదు.
అసలు అప్పుడు పథకాలు ఉన్నాయా? ఇన్ని పథకాలు?
ఇన్ని పథకాలు లేవు మేడం, లేవు లేవు ఇన్ని పథకాలు లేవు. ఇప్పుడు ఏ ఏ ఒక ఏ వర్గానికి ఎత్తుకున్నా కూడా ప్రతి వర్గానికి పది ప్రతి ఒక్క పథకం అనేది ఉంది. ప్రతి ఒక్కరికి ఒక ఎస్సీ ఎస్టీ అనేది కాదు కానీ ప్రతి ఒక్క ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ప్రతి ఒక్క పథకం అందుతూనే ఉంది.
మరి అంటే ఈ ప్రభుత్వంలో అసలు మద్యం నిషేధం అన్నారు, కానీ మద్యం నిషేధం చేయటం కాకుండా అంటే పనికిరాని మందునిస్తున్నారు. ఆ మందు తాగి ప్రజలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు. మందు రేట్లు కూడా పెంచేశారు. మా ప్రభుత్వం వస్తే మేము మందు రేట్లు తగ్గిస్తాం, మెరుగైన మందు తీసుకొస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదండి.
ఇప్పుడు మందు కంప్లీట్ చేసినాడు అని అంటే మళ్ళీ తిరగబడతారు మేడం, అట్లా ఉంది, అట్లా ఉంది. ఇస్తే ఒకవేళ తాగకుండా మానేస్తారు కదా అని పది రూపాయలు రేటు పెంచినారనుకో, ఒకవేళ స్టాప్ చేస్తారు అంతే సాలించుకున్నారు, అట్లా కూడా రివర్స్లోనే అవుతూ ఉండారు. అది కాకపోతే మేమే ప్రజలమే మేము రివర్స్లో మేము మళ్ళీ మేమే రివర్స్లో తిరగాల్సిన పని అయిపోతుంది మేడం.
మరి నెక్స్ట్ మళ్ళీ ఎవరు వస్తారు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో?
రెండు వేల ఇరవై నాలుగులో నూటికి నూరు శాతము జగన్ సార్ సీఎం అవుతాడు మేడం.
ఎందుకంటే ఒకవైపు వాళ్ళ చెల్లి కూడా వైసీపీ అదే కాంగ్రెస్ పార్టీలోకి చేరారు, మరి ఆవిడ కూడా పులివెందుల్లో పోటీ చేస్తుందని అంటున్నారు.
మేడం పది పార్టీలు పెట్టుకున్నా కూడా పది పార్టీలు పెట్టుకున్నా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి సీఎం అవ్వడం ఖాయం.
పార్టీలో నేతలు కూడా అసంతృప్తితో ఉన్నారని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
ఉంటారు మేడం, ఉంటారు, ఎందుకుంటారు? ఇప్పుడు ఇప్పుడు
వాళ్ళంతా ఆహా వైసీపీలోనే ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు, వాళ్ళందరూ షర్మిలా గారి కల్లి వెళ్ళే అవకాశం ఉందని అంటున్నారు కదండి.
ఇప్పుడు వాళ్ళకి ఏమైందంటే మేడం, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు జగన్ సార్ ఎట్లా ఆలోచన చేసినాడంటే, జగన్ సార్కి అంతా తెలుసు ఏ ఎమ్మెల్యే పనిచేస్తున్నాడు, ఏ ఎమ్మెల్యే సరిగా చేయలేదు, ఎవరికైతే ఏ నియోజకవర్గంలో అయితే ఎవరికైతే ఆదరణ ఉంది అన్నీ ఆలోచించుకొని ఆయన టికెట్ ఖరారు చేయడం జరిగింది.
మరి అసలు మార్చాల్సింది ఎమ్మెల్యేలని కాదు సీఎంనే మార్చాలని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా.
వాళ్ళు అన్నంత మాత్రాన్ని జరగదు మేడం, అది ప్రజల చేతిలో ఉంది, ప్రజల చేతిలో ప్రజల యొక్క అభిప్రాయం.